శ్రీ గురుభ్యో నమః. పరమేశ్వరుడికి తుమ్మి పూలంటే ఎందుకంత ఇష్టం? దాని వెనుక ఉన్న రహస్యం ఇదే. హిందువులు ఎక్కువగా పూజించే దేవుళ్లలో పరమేశ్వరుడు కూడా ఒకరు. కోరిన కోర్కెలు తీర్చే దేవుడు ఆ బోలాశంకరుడు. ఎవరైనా సరే శివలింగంపై కొన్ని నీళ్లు పోసి భక్తితో కన్నీళ్లతో పరమేశ్వర ఆదుకోవయ్యా అని వేడుకోగానే వెంటనే ఆదుకునే దేవుడు ఆ పరమశివుడు. ఈ సృష్టికి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుడు. అలాంటి పార్వతీ పరమేశ్వరులను మనం నిత్యం ఆరాధిస్తూ ఉంటాము. పరమేశ్వరుడికి రెండు రకాలైన పుష్పాలను ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా సమర్పించవద్దు. ఒకవేళ సమర్పిస్తే జీవితంలో ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. వేయి తెల్లజిల్లేడు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి శివలింగంపై వేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, ఒక్క గన్నేరు పుష్పాన్ని శివలింగంపై పెడితే అంత ఫలితం లభిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతోంది. వేయి గన్నేరు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి శివలింగంపై పెడితే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం ఒక్క మారేడు దళం శివలింగంపై పెడితే అంత ఫలితం మనకు లభిస్తుంది. అలాగే ఒక బిల్వపత్రాన్ని శివలింగంపై పెడితే మూడు జన్మల పాపాలు శివుడు హరింపచేస్తాడట. వేయి బిల్వదళాలను శివలింగంపై వేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో ఒక్క తామర పువ్వు శివలింగంపై పెడితే అంత ఫలితం లభిస్తుంది. అదేవిధంగా వేయి తామర పుష్పాలను శివలింగంపై పెడితే ఎంత ఫలితమైతే వస్తుందో అంత ఫలితం ఒక్క ఉమ్మెత్త పువ్వును శివలింగంపై పెడితే వస్తుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. వేయి జమ్మి పూలు శివలింగంపై పెట్టి పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్క తుమ్మి పువ్వు పెడితే అంత ఫలితం వస్తుందని చెబుతున్నారు. పరమేశ్వరుడికి తుమ్మి పువ్వు అంటే చాలా ఇష్టం. మారేడు పువ్వు కంటే కూడా తుమ్మి పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టమని శివపురాణం మనకు చెబుతోంది. శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎందుకంటే ఇష్టం? శివపురాణంలో ఒక కథ కూడా ఉంది. పూర్వం ఒక ఆటవికుడు అడవిలో వెళ్తూ ఉంటాడు. అతడికి శివుడంటే భక్తి. మార్గం మధ్యలో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఆగిపోతాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకుని ఒక చోట తల దాచుకుని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకుని నిద్రపోతాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణుకుతూ ఉంటాడనుకుని ఆ సంచిని తీసుకుని వచ్చి శివలింగంపై కప్పుతాడు. దాంతో శివుడు కూడా ఎంతో ప్రసన్నుడై భక్తుడిని ఏం కావాలి అని అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ శివుడిపై ఉండాలని కోరుతాడు. అంటే శివుడి పాదాలు తనపై ఉండాలని సరిగ్గా అడగకుండా తప్పుగా అడుగుతాడు. అయినా కూడా శివుడు అతని కోరికను ప్రసాదిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్మి పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరుకుని ప్రసాదిస్తాడు. అందుకే తుమ్మి పువ్వు అంటే శివుడికి ఎంతో ప్రీతికరం. తుమ్మి పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎక్కువ ఇష్టమని శివపురాణం మనకు చెబుతోంది. శివుడికి ఎన్నో పువ్వులతో పూజ చేసినా తుమ్మి పువ్వుతో పూజ చేసడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి తుమ్మి పువ్వులతో పూజ చేయడం చాలా శుభప్రదం.
శివ పూజలో పొరపాటున కూడా బంతి పూలను వాడకూడదు. మొగలి పువ్వును కూడా శివుడి పూజలో వాడకూడదు, అర్పించకూడదు. ఎవరైతే ఈ మొగలి పూలతో శివుణ్ణి ఆరాధన చేస్తారో వారికి జీవితంలో అష్ట కష్టాలు అనుభవిస్తారట. శివార్పణం.